హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ వీడియోలో మా ఇంట్లో మేము కృష్ణాష్టమి ఎలా జరుపుకున్నాము, మా అమ్మమ్మ చేతి దప్పలం రెసిపీ రెండు చూపిస్తాము, చూసేయండి. ముందుగా మీకు వీడియో క్లిప్పింగ్లో చూపించినట్టు పూజా మందిరం మొత్తం చూపించాను కదా. ఇక్కడ ఇలా కృష్ణుడి విగ్రహాలు పెట్టుకుని పూజ మొత్తం పూర్తి చేసుకున్నాము. అమ్మ వాళ్ళందరూ పొద్దున్నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం మాత్రం చనివిడి తింటారు. పిల్లలు ఉన్న వాళ్ళు జనరల్గా ఉపవాసం చేస్తూ ఉంటారు. ఇవాల్టి నైవేద్యానికి అటుకులు పులిహార, అటుకులు బెల్లము, అటుకులు దద్దోజనము, పాలు, పెరుగు, పళ్ళు, చనివిడి ఇవి పెట్టాం. అయితే ఇవాళ ఇంకొక అద్భుతం ఏంటి అంటే కరెక్ట్గా పూజ అయిన తర్వాత బ్రహ్మకమలం విచ్చుకుంది. అది కూడా తీసుకొచ్చి కృష్ణుడి పాదాల దగ్గర పెట్టి పూజ చేసుకున్నాము. ఈ బ్రహ్మకమలం మొక్కను ఒక ఐదేళ్ళ నుంచి పెంచుతున్నాము. కానీ ఒక మూడు నాలుగు నెలల నుంచే ఇది పువ్వులు ఇవ్వడం మొదలెట్టింది. వారానికో రెండు వారాలకో ఒక మూడు నాలుగు పూలు ఇస్తుంది. అయితే ఇవాళ కృష్ణాష్టమి రోజు కరెక్ట్గా పూజ అయిన తర్వాత రాత్రి విచ్చుకుంది. అందుకని చాలా సంతోషంగా అనిపించింది. అది కూడా కృష్ణుడికి పెట్టి పూజ చేసుకున్నాము. ఇప్పుడు మా అమ్మమ్మ చేతి దప్పలం చూద్దాం పదండి.
ఆ, ఏం చేస్తున్నావు దీంతో అమ్మ ఇవాళ?
గుమ్మడికాయ దప్పడం.
దప్పడమా? ఓహో, బాగుంది.
పెళ్ళిళ్ళకి శుభకార్యాలన్నిటికీ గుమ్మడికాయ దప్పడం వండాల్సిందే.
ఆ. ఓ ఓహో, ఆహా.
అది పూర్వం నుంచి వచ్చిన ఆచారం అది.
ఆ, ఏమేమి ముక్కలు వేస్తారు ఇందులో?
గుమ్మడికాయ ముక్కలు, దుంపలు, ములక్కాడ ఇవి వేసి పులుసు పెట్టాలి.
ఉమ్, ఆహా.
వేసుకునేవాళ్ళు ఎవరైనా ఆనపకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు.
ఓహో, ఓకే.
కొత్తిమీర కూడా వేయాలి మంచిగా.
ఆహా.
వేస్తే ఆ పులుసు బాగుంటుంది.
నువ్వు లాస్ట్లో వేయాలన్నమాట.
లాస్ట్లో వేయాలి.
ఆహా.
మామూలుగా చింతపండు, బెల్లం అన్నీ మామూలుగా వేస్తాం కాబట్టి అది మామూలుగాను.
ఆ.
తర్వాత కొత్తిమీర వేయాలి, గుమగుమలాడుతూ ఉంటుంది.
అయితే ఉహుం. ఇవాళ దప్పడం పెడుతున్నావు అన్నమాట అయితే.
వాళ్ళ దప్పడం పెడతాము.
ఓకే, అయితే.
అన్ని
ముందుగా గిన్నెలో నీళ్లు పోసుకొని అమ్మమ్మ చెప్పిన ముక్కలన్నీ వేసి పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోండి. మూత పెట్టి ముక్క మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. ఓ కుక్కర్ కూత వచ్చినా పర్లేదు, తొందరగా అయిపోవాలంటే. ఆ ఉడికిన ముక్కల్లోకి ఉప్పు, పసుపు, కాస్త ఎక్కువే బెల్లం పడుతుంది, ఎందుకంటే పులుసు కొంచెం తీయగా ఉంటుంది దప్పలం. ఆ తర్వాత చింతపండు పులుసు కూడా వేసి బాగా మరిగించుకోవాలి.
ముక్కలు, పులుసు, చింతపండు, బెల్లం అన్నీ కలిసి బాగా ఉడికింది.
ఉమ్, ఉమ్,
కొత్తిమీర కూడా వేసి బాగా ఉడికింది.
ఉమ్.
ఇప్పుడు గోధుమ పిండి పెట్టుకోవాలి కొంచెం.
అంటే గోధుమ పిండి ఎలా పెట్టాలి?
కొద్దిగా నీళ్ళల్లో కలిపి కొద్దిగా పెట్టుకుంటే బాగుంటుంది, చిక్కబడుతుంది అప్పుడు.
ఏమవుతుంది, చిక్కబడుతుందా అప్పుడు? ఉమ్,
తర్వాత ఏమో ఆవగింజ, మెంతి గింజ అవన్నీ పోపు తిరగమూత వేయాలి.
ఆ,
తర్వాత వేస్తే మంచి రంగు వచ్చి మంచి రుచి వస్తుంది. బియ్య పిండి పెట్టకూడదు, గోధుమ పిండే పెట్టాలి, బాగుంటుంది.
ఉమ్, బియ్యపిండి బాగోదా? ఓహో.
బియ్య పిండి వాసన కొట్టేస్తుంది, గోధుమ పిండి మంచిగా ఉంటుంది.
ఉహుం.
అదే అందుకే అలా చిక్కబడుతుంది, బాగుంటుంది.
అవి అలా చిక్కబడుతుంది అన్నమాట.
ఇప్పుడు తిరగమూత
పోపుకి కాస్త ఆవాలు, మెంతులు వేసి అవి కాస్త చిటపటలాడి రంగు మారాక అందులోకి ఇంగువ, కాసంత కారం వేసుకుని ఈ పోపు మనము పులుసులో కలిపేసుకోవాలి.
లేదు, కరివేపాకు వేసాను.
అంతే వేసే.
ఆ, ఇప్పుడు ఇందులో ఏదో సీక్రెట్ పొడి వేస్తా అన్నావు కదా, ఏంటి చెప్పు.
ఇప్పుడు ఆ పొడి అదేంటి ఎవరికి తెలియదు, మంచి రుచి వస్తుంది, దప్పలం రుచి వస్తుంది.
ఇది వేస్తే చాలా రుచి వస్తుంది అన్నమాట, దప్పడం రుచి వస్తుంది అనమాట. ఎలా చేస్తావు ఆ పొడి?
మినపప్పు, మిరపకాయలు, ధనియాలు, శనగపప్పు, జీలకర్ర అన్నీ వేసి పొడిలా చేసి ఆ పొడి ఇందులో వేయాలి.
ఉమ్, ఉమ్. ఆ పొడి వేస్తే అప్పుడు అసలైన సీక్రెట్ అన్నమాట దీని.
అసలైన సీక్రెట్ ఇది. దప్పలం అంటే ఇది
ఓ, ఈ పొడి వేస్తేనే అసలైన దప్పడం. ఆ, ఓ ఓహో, సరే అయితే మరి వేసే అయితే.
దప్పలం పేరు, దీనికి పేరు. ఇదిగో అలా కొంచెమే వేయాలి.
ఆ, వేసి ఇలా కలిపేయడమేనా?
అప్పుడు ఒకసారి
ఉమ్.
కలిపేసి మూత పెట్టేస్తే మంచి సువాసనగా ఉండి బాగా మంచి బాగుంటుంది.
ఓహో. ఉహుం. ఉమ్.
అంతే, ఇంకేం ఇంకేం చేయకూడదు.
అంతే, ఇంక ఇది వేసేసి ఆ, వేసేసి మూత కట్టేయాలి, స్టవ్ కట్టేయాలి.
మూత కట్టేయాలి, కట్టే స్టవ్ కట్టేసేయాలి, అంతే.
ఆ, ఓహో.
ఇది దప్పలం రుచి.
చివరిగా కొత్తిమీర వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకుంటే దప్పలం రెడీ. అలాగే ఇప్పటిదాకా వేసిన పొడిలో పదార్థాలన్నీ నూనె లేకుండా వేయించుకోవాలని గమనించండి. Happy cook.